హలో అండి, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ పన్నీర్ బటర్ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దాబా స్టైల్ పన్నీర్ బటర్ మసాలాని ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, రెండు టీ స్పూన్స్ బటర్, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, ఒక ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉల్లిపాయల్ని కొద్దిగా వేయించుకోవాలి. దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటా ముక్కలు, పది జీడిపప్పు పలుకులు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ బటర్ వేసి బటర్ కరిగిన తర్వాత దానిలోకి ఒక బిర్యానీ ఆకు, ఒక తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు కలిపి యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని దీనిలోకి అర గ్లాస్ నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ క్రీమ్ వేసుకొని మళ్ళీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మన దగ్గర క్రీమ్ లేకపోతే మీగడైనా యాడ్ చేసుకోవచ్చండి. క్రీమ్ అనేది టోటలీ ఆప్షనల్. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కసూరి మేతి తీసుకొని చేత్తో క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని క్రీమ్తో గార్నిష్ చేసుకొని చపాతీలోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన dhaba style paneer butter masala ready అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.